Hi friends, welcome to my channel Government Job Warriors. ఈరోజు మనం నిన్న జరిగిన ఏపీ హిస్టరీలోని ఏపీ కానిస్టేబుల్కు సంబంధించిన హిస్టరీ టాపిక్ని సంబంధించిన క్వశ్చన్లను చూద్దాము. Hi friends, welcome to my channel Government Job Warriors. ఈరోజు మనం నిన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్కు సంబంధించిన క్వశ్చన్ పేపర్లోని ఇండియన్ హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్లకి సంబంధించిన కీని మనం ఈరోజు చూద్దాము. మొదటి క్వశ్చన్లోకి వెళ్ళిపోతే పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకి సంబంధించిన సరైన కారణం కానిది ఏంటి అని అడిగారు. Option four is the right answer. కరువు సమయంలో రైతులకు రాయితీ ఇవ్వటం అనేది అది రాంగ్ ఆన్సర్గా మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే రాష్ట్రకూటుల రాష్ట్ర కుటుల ఆమోఘ వర్షునికి సంబంధించిన సరికాని వాక్యాన్ని గుర్తించండి అన్నారు. ఆప్షన్ త్రీ అనేది ఈయనకు సంబంధించినది కాదు, ఇది కృష్ణావన్కి సంబంధించినది. So option three is right ఆన్సర్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోతే ఈ కింది వాటిలో సరైన కానీ జతని గుర్తించండి అన్నారు. Fourth one is the wrong answer. ఇది ఎయిటీన్ సెవెంటీ ఫైవ్కి సంబంధించిన అలీగఢ్ యూనివర్సిటీ. సో ఇది రాంగ్గా ముద్రించబడింది, సో అది రాంగ్. నెక్స్ట్ ఈ కింది వాటిలో మొదటి మహేంద్ర వర్మకి సంబంధించిన బిరుదు కానిది ఏంటి అని అడిగారు. దీనికి సంబంధించిన option three is right answer, ఎందుకంటే ఇది శాతవాహనులకు సంబంధించిన బిరుదు. సో నెక్స్ట్ క్వశ్చన్, లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ స్థాపించింది ఎవరు? ఆప్షన్ వన్ దాదాబాయి నవరోజీ దీన్ని స్థాపించడం జరిగింది. సో నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోతే జైన సంస్థాన సంస్థలకు దానంగా ఇచ్చిన భూములను ఏమని అంటారు? ఆప్షన్ ఫోర్ పల్లించద్దనం అని అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, మితవాదులకు మితవాదుల డిమాండ్ కానిది ఏంటి? వీళ్ళ డిమాండ్ కానిది ఫోర్త్ సంపూర్ణ స్వాతంత్రం అనేది వీళ్ళు ఎప్పుడూ కోరుకోలేదు. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్తే బౌద్ధ సం బౌద్ధ సంఘంలో బిక్ బిక్కునిగా చేరిన మొదటి మహిళ ఏమని అడిగారు. ఆప్షన్ త్రీ is దీనికి option three is right answer. Gautami Gautami Balasri ఆమె మొదట చేరిన మహిళ అని చెప్పుకోవచ్చు. భారతదేశం వెలుపల విప్లవ భావాలను వ్యక్తపరిచిన మహిళ అంటే వ్యక్తపరిచిన మహిళ ఎవరు అని అడిగారు. ఆప్షన్ త్రీ మేడం కామా. ఈమె జర్మనీలో మొదటిగా భారత పతాకాన్ని ఎతికి ఎగిరేసి ఎగిరేసిన ఆమెగా చెప్పుకోవచ్చు. ఓకే, బ్రిటిష్ వారు సెయింట్ జార్జ్ కోటను ఎక్కడ నిర్మించారు? సెయింట్ జార్జ్ కోట అనేది మద్రాసులో నిర్మించారు. ఫోర్ట్ విలియం కోల్కతాలో నిర్మించారు. ఓకే, నెక్స్ట్ దీనికి option two is the right answer. Next క్వశ్చన్లోకి వెళ్ళిపోతే కింది వాటిలో మహాయానానికి సంబంధించిన దాంట్లో సరైనది కానిది ఏంటిది అని అడిగారు. సో వీళ్ళు ఎప్పుడు కూడా దేవుళ్ళని ఇతర దేవులతో పోల్చి ఆరాధించలేదు. So option one is the right answer. అంటే ఈ క్వశ్చన్కి రైట్ ఆన్సర్ బుద్ధుడిని విష్ణుని యొక్క అవతారంగా భావించేవారు. వీళ్ళు ఏ దేవునితో ఏ దేవతతో పోల్చి పూజించలేదు. So first one the right answer. తర్వాత కింది వాటిలో ఏ గ్రంథ ఏ గ్రంథం శాతవాహనుల కాలం నాటి గ్రామీణ జీవితాన్ని వివరిస్తుంది? ఆప్షన్ త్రీ గాథా సప్తశతి అనే గాథా సప్తశతి అనేది శాతవాహనుల కాలం యొక్క గ్రామీణ జీవితాల గురించి తెలియజేస్తుంది. పాలకుల పేర్లు మరియు వారి బొమ్మలను ముద్రించే తొలి నాణాలను జారీ చేసింది ఎవరు? యాక్చువల్గా ఈ ఫస్ట్ నాణాలను ఎప్పటి నుండి ముద్రించడం స్టా స్టార్ట్ అయిందంటే ఇండో గ్రీకు వాళ్ళు వాళ్ళ నాణాలపైన నా నాణాలపైన ఏంటి బొమ్మలు వాటి ప్రతిబింబాలు ముద్రించడం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత గుప్తులు వాటిని కూడా ఫాలో అయ్యారు. So option two is the right answer. Next క్వశ్చన్కి వెళ్ళి వెళ్ళిపోతే ముస్లిం లీగ్ని ఎప్పుడు స్థాపించారు? ముస్లిం లీగ్ని option two nine nineteen nought సిక్స్లో స్థాపించడం జరిగింది. Option two is the right answer. క్రింది వాటిలో ఎవరు మొఘలి మొఘల్ యొక్క చివరి చక్రవర్తి అని చెప్పవచ్చు. So option three is the right answer. Alam Shah అనే అనేవారు చివరి చక్రవర్తి అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ముస్లింల ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గం అనేది ఏ చట్టం ద్వారా ప్రవేశపెట్టిందంటే మింటో మార్లే సంస్కరణలో నైన్టీన్ నాట్ నైన్. చాలా చోళుల కాలం నుండి వార్యంలు అనగానేంటి? గ్రామ కమిటీలు. Option one. Next question, పంతొమ్మిది వందల నలభై ఆరులో భారతదేశంలో స్వాతంత్రం గురించి అంటే స్వాతంత్రం ఇవ్వడం గురించి ప్రణాళిక గురించి కేటాయించిన అంటే ఉద్దేశించింది మౌంట్ బాటన్ ప్రణాళిక అనేది స్వాతంత్రం ఇవ్వడానికి భారతదేశానికి వచ్చిన మౌంట్ బాటన్ ప్రణాళిక. ఓకే, ఢిల్లీ సుల్తాన్ వంశంలో చివరి చివరి వంశం ఏంటి అడిగాడు. ఢిల్లీ సుల్తాన్లో చివరి వంశం లోడీ వంశం అనేది చివరి వంశంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచుడు అని అడుగుతున్నారు. లాహోర్ కుట్ర case, in Hindustan Republic Army, in Indian House, Kakori కుట్ర కేసు అడుగుతున్నారు. సో లాహోర్ కుట్ర కేసుకు సంబంధించిన ఎవరు? భగత్ సింగ్. ఏ ఫోర్ వస్తుంది, ఏ ఫోర్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. So Hindustan Republic Hindustan Republic Army option one.
బి వన్ వస్తుంది. బి ఇక్కడ లేదు కాబట్టి answer two, answer two is the right answer. Next, మొఘలు పాలనల గురించి సరైన వాక్యాన్ని గుర్తించి, అంటే సరైనదిగా ఉన్నది ఏంటి అని అడుగుతున్నారు. కాజీ అంటే ఏమిటి? న్యాయస్థానాలు. వజీర్ అంటే ఆర్థిక ఉంది, వకీల్ అంటే ప్రధానమంత్రి. So option one is the right answer, అంటే సరిగా ఉన్న.